Welcome to JLTV 7 news. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు మంగళవారం తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరిగిన విషయాలు తెలిసిన విషయాలు విదితమే. ఈ సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి పుష్పాలు వేసి నివాళులర్పించారు. అలాగే రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లెజెండ్ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ కార్యక్రమాలు కూడా జరిగాయి. అయితే సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం బొల్లారం నివాసి వీరాభిమాని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఇచ్చే నర్సింగ్రావు మరోమారు తన అభిమానాన్ని చాటుకున్నారు. నర్సింగ్రావు ఎన్టీఆర్ ఘాట్ వద్ద పుష్పాలు వేసి నివాళులర్పించారు. తర్వాత ఎన్టీఆర్ భవన్ కు చేరుకుని అక్కడ కూడా నివాళులర్పించి బ్లడ్ డొనేషన్ శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి జయంతి సందర్భాల్లో నర్సింగ్రావు చూపుతున్న అభిమానంతో ప్రతిసారి రక్తదానం చేసి వివిధ సేవలు చేసి తన అభిమానానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇచ్చే నర్సింగ్రావు ఎన్టీఆర్ పై ఉన్న అభిమానాన్ని ప్రతి యువత ఆదర్శంగా తీసుకుని సమాజంలో ఎందరో వ్యక్తులు రక్తం దొరక్క తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని ఆదుకునేందుకు ముందుకు రావాలని JLTV7 యాజమాన్యం ఆశిస్తోంది.